Maxi shake hand, shake hand.
నువ్వు ఫస్ట్ బిస్కెట్స్ ఇరా, ఆ తర్వాత నేను షేక్ హ్యాండ్ ఇస్తా. ఇట్లా బిస్కెట్ ఇస్తే షేక్ హ్యాండ్ అనేది ఏది ఏమన్నా ఇస్తా.
మ్యాక్సీ గాడు అయితే చాలా తీట పనులు చేస్తుండు, అసలు అంతా ఇంత తీట పని కాదు.
తీట పని కాకపోతే ఇంకే పనైనా చేస్తారా? అసలు నీకెందుకు నేను ఏం చేస్తే?
ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటిదంటే ఒక బోన్ ఉంటుంది, అది డాగ్స్ కోసమే వాడతారు. కానీ అది మ్యాక్సీ గాడు కొరకకుండా డైరెక్ట్ మింగేశాడు. దాని గురించి అయితే చాలా భయం అవుతుంది నాకైతే. వీడియో అయితే చాలా కామెడీగా వచ్చింది, స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
నేను వచ్చేసాను రా బక్కోడా, ఆగాగు. నేను వస్తున్నా చూడు, నేను వస్తున్నా చూడు, వచ్చిన తర్వాత నీ పని చెప్తాను చూడు. ఆహా, పైకి నాకు ఎన్ని రోజులైందిరా, వెదర్ మాత్రం చాలా బాగుంది.
అసలు ఇందాక నేను కింద నుంచి మీదకి వచ్చే వరకు చూడు వీడు ఏం చేసిండో, పైన కట్టిన నెట్టు మొత్తం చుంచేసిండు. అసలు దేనికి పనికి రాకుండా చేసిండు. అసలు మొత్తం జుంచిన తర్వాత కూడా వదులుతలేడు.
వద్దులేండ్రా రే, ఏమైనా చేసుకోరా, దీన్ని మాత్రం ఇలా చుంచి చుంచి నేను ఇంట్లో తోటి తిట్టిస్తారా? ఒక్క 5 నిమిషాలు ఆగరా రే, ఇది పనికి రాకుండా చేస్తా, ఆగరా రే.
ఇప్పుడు ఆ నెట్ ఖరాబ్ అయిందని నేను మా మమ్మీకి చెప్పిన, మమ్మీ వాడిని ఏమన్నా నన్నే అంటది, ఎందుకంటే దాన్ని చూసుకోకుండా ఏం చేసినావు అని నన్నే మళ్ళీ తిడుతుంది. ఒకసారి చూడండి, ఇప్పుడు కూడా అది అలానే చేస్తుంది.
అరే ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా ఏంటంటారా బాయ్, ఇది మొత్తం చించి చించి పడేస్తా. అది కాదురా, నేను చించితే నీకేమైతుందిరా? ఎక్కువ చేస్తున్నావు, నా గురించి ఏమేమో చెప్తున్నావు. అరే ఇదే కట్టతో కొడితే అక్కడ ఎగిరి పడతావురా, ఇంకోసారి నా జోలికి కూడా రావు. అది కాదురా, ఇయ్యలేంద్రా జోరుగా రెడీ అయినావు ఎందుకోసం రా? సరే కానీ నాకైతే ఇప్పుడు బిస్కెట్స్ కావాలి, బిస్కెట్ తీసుకురాపో.
సర్లే కానీ మ్యాక్సీ షేకండి, షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్ రా, షేక్ హ్యాండ్.
నేను ఉత్తేనే ఎవ్వరికి షేక్ హ్యాండ్ ఇయ్యను, ఫస్ట్ నాకు బిస్కెట్ ఇయ్యి, ఆ తర్వాత నేను షేక్ హ్యాండ్ ఇస్తా. ఇట్లా బిస్కెట్ ఇస్తే షేక్ హ్యాండ్ నీకేది ఏమన్నా ఇస్తా.
ఊకి ఇదే చెయ్యి ఏమి సోరా, ఆ చెయ్యి గుడి ఆ చెయ్యిరా. Good bye.
ఏ ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు కానీ బిస్కెట్ ఇరా నువ్వు ఫస్ట్.
ఇక బిస్కెట్లు అయిపోయినా ఏం లేవు కానీ వెనకలు కోదాందా ఒకసారి.
నీకాడ బిస్కెట్లు అయిపోయినాక నాకేం పని రా, పోయి నీ రాను.
తెలుసురా నీ సంగతి, అందుకే నేను జోబులో దాచిపెట్టుకున్న బిస్కెట్.
అరే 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 ఈరా ఉట్టేనే అన్నారా, ఈరా బిస్కెట్ ఈరా రే, ఈరా బిస్కెట్ నువ్వు చుట్టినారా చెప్పినట్టు షేక్ హ్యాండ్ కూడా ఇస్తున్నారా, ఇచ్చేరా నాకు బిస్కెట్. సరే కానీ నాకు ఆకలి అవుతుంది, పోయి ఏమైనా తీసుకురా పో. నాకు ఆకలి అవుతుంది, నువ్వు ఏదో ఒకటి అర్జెంట్గా తీసుకురావాల్సిందే. ఆహా, ఎక్కడో పెరుగు వాసన వస్తుంది, నాకు ఆకలి అవుతుంది, పోయి తీసుకురా పోరా. ఆహా, పెరుగన్నం వచ్చేసింది, తొందరగా తీసుకురా, తొందరగా తీసుకురా, నేను తినాలి, నాకు ఆకలి అవుతుంది, తొందర పెట్టురా, ఎంతసేపు రా ఇంకా. ఆహా, పెరుగన్నం ఎంత బాగుందిరా, కడుపు నిండా తినేస్తారా ఇప్పుడు నేను బక్కోడా. ఆవిడ తినడం అయిపోగానే వచ్చి నీ సంగతి చెప్తా. ఏంద్రా ఎక్కువ చేస్తున్నావు? వచ్చి గుద్దిననుకో ఆడ పోయి పడతావు. ఆహా, హాయిగా కడుపు నిండా పెరుగన్నం తిన్నారా, నాకు నిద్ర వస్తుంది, మంచి బెడ్ రెడీ, హాయిగా ఇక్కడనే పడుకుంటారా చల్లగాలికి.
ఇందాకైతే నేను మీకు చెప్పాను కదా మ్యాక్సీ ఒక బోన్ మింగిందని, సేమ్ ఇలాంటిదే. ఇది ఎందుకు వాడతారంటే మ్యాక్సీకి అంటే ఏ డాగ్ అయినా పండ్లు గొగ్గలు పెడుతున్నప్పుడు దీన్ని కొరుకుతాయని వాడతారు. కానీ మ్యాక్సీ ఏం చేసింది అంటే దీన్ని కొరుకుంటా కొరుకుంటే మింగేసింది. నాకైతే చాలా భయం అయింది, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ తర్వాత కొందరికి మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళు చెప్పారు అది మింగిన ఏం కాదు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది అని చెప్పారు.
ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసురా, ఎందుకంటే నా స్ట్రాంగ్ బాడీ రా, నాకేమైతుందిరా.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికి బాయ్ బాయ్, నేను వెళ్ళిపోతున్నా కిందికి.